సోషల్ మీడియాలో స్టార్లకి ట్రోల్స్ ఎక్కువైపోయాయి. అలాగే వారి ఇమేజ్ను అనధికారికంగా వాడుకునే ప్రయత్నాలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా టాప్ హీరో జూనియర్ ఎన్టీఆర్ సైతం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన పేరు, ఫోటో, సంతకం వాడితే చట్ట చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం. స్టార్ హీరోల ఇమేజ్ను వాణిజ్యపరంగా దుర్వినియోగం చేసే ప్రయత్నాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన పేరు, ఫోటో, సంభాషణ, సంతకం, క్యారెక్టర్లను ఎవరూ అనుమతి లేకుండా వాడుకోకూడదని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించారు. ఈ చట్టపరమైన చర్యతో తన వ్యక్తిగత గుర్తింపు హక్కులను బలోపేతం చేసుకున్నారు. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి కూడా ఇదే తరహా కేసు వేశారు. తన పేరుతో రెస్టారెంట్లు నడుపుతున్న వారికి కోర్టు ద్వారా హెచ్చరికలు జారీ చేశారు. ఈ జాబితాలో కింగ్ నాగార్జున, మంచు మోహన్ బాబు కూడా ఉన్నారు. సెలబ్రిటీల ఇమేజ్ హక్కుల రక్షణకు ఈ చర్యలు కొత్త ఒరవడిని సృష్టిస్తున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి దుర్వినియోగాలు తగ్గుతాయనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. బాలీవుడ్ను కకావికలం చేస్తున్న దురంధర్ విజయంపై Tollywood young hero Nikhil Siddharth స్పందించారు. తమ స్వయంభూ సినిమా దీనికంటే గొప్పగా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. పాన్ ఇండియా స్థాయిలో రాబోతున్నామని ప్రకటించారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం. రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ 3.5 గంటల రన్ టైంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. 3 రోజుల్లోనే 160 కోట్లు దాటి బాలీవుడ్ బాక్సాఫీస్ను షేక్ చేస్తుంది. ఈ విజయంపై Tollywood young hero Nikhil Siddharth social మీడియాలో బోల్డ్ పోస్ట్ పెట్టారు. దురంధర్ టీంకు అభినందనలు తెలిపిన ఆయన తమ స్వయంభూ సినిమా దీన్ని మించి పాన్ ఇండియా ఆడియన్స్ ను ఆకట్టుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కార్తికేయ 2తో ఇప్పటికే నార్త్ ఆడియన్స్ లో బలమైన గుర్తింపు పొందిన నిఖిల్ ఈ బోల్డ్ స్టేట్మెంట్తో అందరి దృష్టిని ఆకర్షించారు. బాలీవుడ్ను షేక్ చేస్తున్న సినిమాను మించుతానంటూ ఓ యంగ్ హీరో ఇంత ధైర్యంగా ప్రకటించడం సామాన్య విషయం కాదు. దీంతో ఈ ప్రాజెక్టుపై ఎంతటి ఆత్మవిశ్వాసం ఉందో ఈ పోస్ట్ ద్వారా స్పష్టమైంది. మరి ఈ ధీమా నిజమవుతుందో లేదో అనే దానికి కాలమే సమాధానం చెప్పాలి.
చరిత్రలో చెప్పని ఒక గొప్ప వీరుడు కథే ఈ స్వయంభూ.